ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుదేశతి ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగౌతిగామి దశాదశ దత్తాత్రేయ నమిసంతిని సిద్ధి కురు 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 స్వహ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం కొండదేవతాయ నమః. ఓం వనదుర్గాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. dhanassu rasi november నెల, ఈ నవంబరు మాసమున ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మంచి యోగం అనేది రాబోతుంది. అదృష్ట యోగం అనేది వీళ్ళు ఊహించని అదృష్టం. అంటే వీళ్ళు అనుకోరు, ఫలానా టైం నుంచి మాకు ఫలానా టయానికి మంచి జరుగుతుంది, ఫలానా టైం నుంచి ఫలానా టైంలో మాకు ఫ్రెండ్స్ కానీ బంధువు కానీ మిత్రులు కానీ వెళ్ళిపోతారు, దానివల్ల మేము చేసే బిగినింగ్స్ కూడా డెవలప్మెంట్ అవుతుంది అనేది కూడా వాళ్ళు ఊహించని అదృష్టం అనేది వీళ్ళకి రాబోతుంది. మరి కొన్ని రంగాలలో కొన్ని సమస్యలు కొంచెం ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి, కొన్ని కొన్ని రంగాలలో కొంచెం మంచిగా జరిగే మార్గాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి ఏ రంగంలో అయినా కూడా కొంచెం ఆలోచించి ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ నెల ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఈ నవంబర్ నెలలో పదిహేడో తారీఖు నుంచి కొన్ని మార్పులు, చేంజెస్ కొన్ని రాబోతున్నాయి. వ్యాపార పరంగా కొన్ని అభివృద్ధి, వ్యవసాయ పరంగా మార్పులు, మరి చదువు పరంగా పెద్ద పెద్ద చదువు పూర్తి చేసుకొని మరి ఇలా పెద్దవాళ్ళ మనసులో అనుకున్న కోరికలు, వాళ్ళ మనసులో అనుకున్న విద్యుకేషన్ పరంగా ఒకటి సాధించాలి, ఒక సంస్థలో చేరాలి, ఒక దాన్ని మనం సాధించే దాన్ని ఒక దాన్ని అభివృద్ధిగా పొందాలి అని అనుకున్న వాళ్ళందరికీ ఒక మంచి రాజయోగం అనేది రాబోతుంది. అది వీళ్ళు ఊహించని అదృష్టము, ఊహించని కళ, ఊహించని విధానం అనేది రాబోతుంది. మరి విద్యారంగంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ నెలలో కొన్ని మార్పులు, కొన్ని చేంజెస్లు కొన్ని రాబోతున్నాయి. మరి అవకాశాలు, మరి మీ చేతుకుంటా డబ్బులు కానీ, బంగారం కానీ, పసుపు కుంకుమ కానీ మీ చేతుకుంటా ఏరియా వాళ్ళకి ఇవ్వకూడదు. మీ చేతుకుంటా ఇచ్చేటప్పుడు ఆచితూచి అడిగేయండి, ఆలోచించండి. బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరికి ఇస్తున్నాము, ఏం చేస్తున్నాము అనేది మీరు తెలుసుకొని ముందడుగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు మీకు కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు చేయాల్సిన ప్రయత్నాలు, చేసే పనులు చాలా వరకు పెద్దవాళ్ళ ఆరోగ్య విశేషాల్లో కొంత జాగ్రత్తగా తీసుకోవాలి. మరి ఆరోగ్యపరంగా మీరు చేయాల్సిన విధానం ఏమిటంటే అంటే కొంత మరి పెద్దవాళ్ళకి ఏజీ బారైన తర్వాత కొన్ని సమస్యలు, షుగరు, బీపీ, ఆస్మా లాంటి ఇలాంటివి కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి ఇప్పుడు మహామారి షుగర్ అనేది ప్రతి ఒక్కరికి తయారైపోయింది. ఆ షుగర్ వల్ల ఏడు సంవత్సరాల నుంచి తొంభై సంవత్సరాల వరకు ఆ షుగర్ అనేది వాళ్ళు ఎంట ఎంటాడుతూనే ఉంటుంది. కాబట్టి ఆ షుగర్ వచ్చిన వాళ్ళందరికీ అబ్బా అయిపోయింది, నా పని అయిపోయిపోయింది, ఇక నాకు షుగర్ వచ్చేసింది, ఇక నేను ఇక కొన్ని రోజులు బతికేది కష్టమే అనేట్టుగా చాలామందికి చాలా చాలా డౌట్లు వస్తుంటాయి. కొంతమంది అంటుంటారు, అయిపోయిందిరా నీ పని, షుగర్ వచ్చేసింది, అయిపోయింది నీ పని అని వా వాళ్ళు సరదాగా అన్న మాట కూడా మనకి భయం అనేది అనిపిస్తుంటుంది. కాబట్టి భయపడాల్సిన పనేం లేదు. ధైర్యంగా మీరు వేసుకోవాల్సిన ట్యాబ్లెట్లు కానీ మాత్రలు కానీ. కాబట్టి చిన్న చిటకా ఒకటి చెప్తాను, ఆ చిటకాని మీరు వాడినట్టుగైతే షుగర్ వ్యాధి అనేది మీకు కరెక్ట్గా కంట్రోల్ అయిపోతుంది. మీరు మెంతులు మెంతుల్ని నానేయాలి. మెంతుల్ని నానేసి ఏది మజ్జిగలో మజ్జిగలో నానేసిన తర్వాత ఉసిరికాయ ఉసిరికాయ తెచ్చుకొని ఈ ఇది కలిపి నూరి ముద్ద చేసుకొని తినటం కానీ, లేకపోతే ఒక గ్లాసులో పోసుకొని జ్యూస్ మాదిరిగా, కషాయం మాదిరిగా, జ్యూసే కషాయం కాకుండా తాగాలి. ఆ విధంగా పొద్దున సాయంత్రము తాగినట్టుగైతే మీకు ఎలాంటి షుగర్ ఉన్నా కూడా పటాపంచలైపోతుంది. కాబట్టి అది మనకు సింపుల్గా తెలిసిన విషయమే. కాబట్టి ఎంతో దగ్గర ఎక్కడ పెద్ద పెద్ద డాక్టర్ల దగ్గరికి వెళ్ళి మీరు డబ్బులన్నీ నష్టం చేసుకోవటం, ఎన్నో మనసుకు బాధాకరం చేసుకోవటం, ఎవరో ఏదో చెప్పింది దాన్ని మైండ్లో పెట్టుకోవటం, దానివల్ల మైండ్ అప్సెట్ కావటం. కాబట్టి ధైర్యం అనేది మీరు చెడకూడదు. ధైర్యం ఏం కాదు, మనకి ఏజీ ఉంది అన్నట్టుగా, మనకి మంచి జరిగిద్ది అనేట్టుగా ఒక ధైర్యంతో మీరు ముందడుగు వేయండి. మీకు ఆ షుగర్ పటాపంచలైపోతుంది. మీకు తప్పకుండా మళ్ళా గురువుగారు మీరు చెప్పిన ఒక చిన్న చిటకా మాకు చాలా బాగా పనిచేసిందని మీరే మాకు ఫోన్ చేసి చెబుతుంటారు. కాబట్టి మరి ప్రేమ సమస్య ప్రేమ సమస్య చూసుకుంటే మీరు ప్రేమించిన ప్రేమ మీకు విఫలం కాకోకుండా సమస్యలోకి ఇరక్కబోతుంటుంది. మీరు ప్రేమించిన ప్రేమ మీకు దక్కకుండా ఎవరిని ప్రేమిస్తారో వాళ్ళు మీకు రివర్స్ కావటం, అక్కడి నుంచి మీకు మీకు పోలీస్ స్టేషన్ కానీ కోర్టు చుట్టూ కానీ తిరిగే సమస్యలు కొన్ని వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు అతి జాగ్రత్త మీరు కొన్ని పాటించాలి. ఆ అతి జాగ్రత్త మీరు పాటించుకోకుండా ఏం పర్వాలేదులే, ఏం కాదులే అన్నట్టుగా మీరు ఆలోచించినట్టుగైతే దానివల్ల మీకు ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో ఇబ్బందులు, కొన్ని సమస్యలు మనకి ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఎక్కడికి పోదాం అనుకున్నా పెద్దవాళ్ళ ఆశీర్వాదము చాలా ఇంపార్టెంటు. కాబట్టి భార్యాభర్తల మధ్యలో కొన్ని సికాకులు ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఆ సికాకుల్ని మీరు దాన్ని కొంచెం తక్కువగా చేయాలనుకుంటే మీకు శాంతం కావాలి, నిదానం కావాలి, ఓపిక కావాలి. ఆ నిదానం ఓపిక లేకోకుండా ఉండేట్టుకైతే చాలా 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 వరకు ప్రమాదాల్లో ఇరుక్కునే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన దైవ పూజా బలం దుర్గాదేవి.
శ్రీ దుర్గాదేవి అమ్మవారిని పూజాబలం చేయాలి. మరి పూజాబలం చేయాలంటే మీకు కులదేవుళ్ళు కూడా మీరు పూజించాలి. మీకు కొంత కులదేవుణ్ణి కూడా మీకు గుర్తు లేని మీ పెద్దవాళ్ళకి మీరు కనుక్కొని ఆ దేవుణ్ణి మీరు మళ్ళా పూజాబలం చేసి మీరు నిలుపుకునేట్టుకైతే మీరు నిలుపుకునేట్టుకైతే మీకు హండ్రెడ్ శాతం ఆ అమ్మవారి ఆశీర్వాదం, ఆ దుర్గాదేవి ఆశీర్వాదము తప్పకుండా మీకు జయప్రదం అనేది అవుతుంది. కాబట్టి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏమేమి జరుగుతుంది, మరి పిల్లల మీద వాళ్ళ విద్య కానీ, వాళ్ళ చదువులు కానీ, వాళ్ళు ప్రేమించే స్త్రీ ప్రేమించే ప్రేమ విషయాలు కానీ ఎందుకు సతమతం అయిపోతున్నారు, ఎందుకు ఇబ్బంది అవుతున్నారు అని మీరు తెలుసుకోవాలి అనుకునేట్టుకైతే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుకైతే మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఈ నవంబర్ మాసమున కొన్ని కార్యక్రమాలు, కొన్ని కొన్ని పనులు, కొన్ని సక్సెస్ కావాల్సిన టయాలు కూడా కొన్ని అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా కూడా ఇలా కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా, కొన్ని రంగాలలో కొన్ని అభివృద్ధిగా రాకోకుండా, కొన్ని రంగాలలో చేతికాడికి వచ్చిన చేజారిపోవటం, మరి ఇలా జాతక యోగంలో లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. మరి వీళ్ళకి ప్రయాణాలు మార్పులు కొన్ని అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. విద్యా రంగంలో కూడా కొన్ని మార్పులు, మరి వీళ్ళకి గవర్నమెంట్ పరంగా కూడా పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద ప్రమోషన్లు కొన్ని చేయాల్సిన కూడా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా ఈ నెల పంతొమ్మిదవ తారీఖు నుంచి వీళ్ళకి రాహు దశ అనేది ప్రారంభమవుతుంది. ఈ రాహు దశ ప్రారంభం అయిన కానించి మరి వీళ్ళకి డబ్బులు కానీ, బంగారం కానీ, ఆస్తులు కానీ, భూములు కానీ మార్పులు రాబోతున్నాయి, చేంజెస్. మరి దాంట్లో కూడా చాలామంది చాలామంది కొంతమంది లేనిపోయిన దాంట్లో కొంత విరికించేసి వీళ్ళని కటకటాల పాలు పంపి పంపించాలని, లేనిపోయిన సికాకులు పెట్టాలని, మనశ్శాంతి లేకోకుండా ఉంచాలని, వీళ్ళ మీద ఏదో ఒక నింద వేసి వీళ్ళ కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా చేయాలని కూడా చాలా చాలా వరకు నరదిష్టి, నరకన్ను, నరఘోష, నరప్రయోగం అనేది ఎక్కువగా కనబడుతుంటుంది. కాబట్టి ఈ నరకన్ను, నరదిష్టి, నరప్రయోగం వల్ల డబ్బులు కానీ, మనశ్శాంతి కానీ, ఒకళ్ళ మాట ఒకరికి అనుకూలం లేకోకుండా ఉండటం కానీ, ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి వీళ్ళు చేయాల్సిన విషయం ఏంటంటే విద్యాపరంగా చాలా వరకు బ్రేక్ అయిపోతుంటారు. చదువు పరంగా చదవాల్సింది ఒక రకంగా అయితే ఇంకో రకంగా పోతుంటారు. ఇలా మైండ్లో ఒకటి ఉంటే ఇంకో ఫీల్డ్కి వెళ్ళిపోతుంటారు. వీళ్ళు అనుకున్న ఫీల్డ్ కాకోకుండా మధ్య ఫీల్డ్లో పోయి బ్రేక్ అయిపోతుంటారు. దానివల్ల కొంత ఇబ్బందికరం కావటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, స్నేహితులలో ఇబ్బందులు కావటం, ప్రేమించిన స్త్రీ నుంచి కొన్ని ఇబ్బందులు రావటం, ప్రేమించిన ఒక స్త్రీకి పురుషుడి నుంచి ఇబ్బందులు కలగటం, మరి ఆ స్త్రీకి ఎన్నో రోజుల నుంచి తల్లిదండ్రుల మాట కూడా వినకోకుండా ఆ ప్రేమించిన వాడి గురించే ఎక్కువగా కొన్ని ఆశలు పెట్టుకొని ఎదురు చూసి కళ్యాణం చేసుకునే టైం కల్లా ఆ టైంలో ఏదో ఒక విషయంగా ఒక మాట మాట్లాడి మరి కళ్యాణం ఎప్పుడు చేసుకుంటామని ఒక మాట అడగంగానే, ఓ మా అమ్మ మా నాన్న ఉద్యోగం వచ్చిన తర్వాత చేసుకోమంటున్నారు, కాబట్టి నేను సెటిల్మెంట్ కావాలి, నేను అది కావాలి ఇది కావాలని లేనిపోయిన మాటలు చెప్పి మోసం చేసి ఇబ్బంది చేసి ఆమెని ఎంతో ఇబ్బందికరంగా చేసి మోసం చేసి పోయిన వాళ్ళు మనం ఎంతో మంది చూస్తున్నాము. కాబట్టి ఎంతో మంది మోసం చేసే జాతక యోగం కనబడుతుంది. కాబట్టి మీరు ఏదైనా సరే ఒక ప్రేమించేటప్పుడు కానీ, ప్రేమ ఇచ్చేటప్పుడు, ప్రేమ తీసుకునేటప్పుడు మీరు బాగా ఆలోచించి ఐడియా చేసి ఆశ చూసి అడిగేయాలి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చిక్కులు, ఎన్నో విధానాలు కనబడతాయి. కాబట్టి ప్రేమ విషయంలో అతి జాగ్రత్తగా ఉండండి. మరి డబ్బు సమస్య, మీ చేతుకుంటా డబ్బులు ఇస్తే తిరిగి రావు. ఇచ్చేటప్పుడు సంతోషంగా నవ్వుకుంటూ ఇస్తారు, మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు సమస్యలు ఎక్కువైపోతుంటాయి. ఆ సమస్యల వల్ల ఆ సమస్యల వల్ల లేనిపోయిన సమస్యలు, చిన్న చిన్న సమస్యే పెద్ద సమస్య అవుతుంది. మరి వీళ్ళు చేయాల్సిన పూజా బలం ఏమిటి? ఏ దేవుణ్ణి పూజిస్తే బాగుంటుంది, ఏ దేవుణ్ణి కరుణిస్తే ఏ దేవుని కరుణిస్తాడు, ఏ దేవుణ్ణి పూజిస్తే మాకు సమస్యలు తీరిపోతాయి, మరి ఎక్కడ పోతే మాకు మంచి జరుగుతుందా అని చాలా మంది చాలా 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 విధానాలుగా ఎదురు చూస్తుంటారు. కాబట్టి మహావిష్ణువుని పూజించాలి. మహావిష్ణువుని పూజించినట్టుగైతే వీళ్ళకి అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి, ఆరోగ్యము, కుటుంబము, మనశ్శాంతి, స్త్రీ విశేషాల్లో కూడా అన్ని విషయాలలో వీళ్ళకి హండ్రెడ్ శాతం వీళ్ళకి కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు చేసిన పూజలు, వీళ్ళు చేసిన కష్టము అది చేతికాడికి వచ్చి అర్థం కావటం, ఎవరు నమ్ముతామో వాళ్ళ నుంచి మోసం జరగటం, దాని నుంచి కొన్ని చికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి సమస్యలతో కొంచెం ఇబ్బంది అయ్యే వాళ్ళందరికీ ఒక మంచి అవకాశము, ఒక మంచి టైము అది ఆ భగవంతుడు దయ వల్ల మీకు రాబోతుంది. కాబట్టి మరి ఎన్నో పూజలు చేశారు, ఎక్కడెక్కడో గుళ్ళకి వెళ్ళారు, ఎన్నో పూజలు చేశారు, ఎన్నో దర్శనాలు చేశారు. కానీ ఏ దర్శనాలు చేసినా, ఏ దేవుణ్ణి పూజించినా, ఎక్కడికి పోయినా, ఎవరిని ప్రేమించినా, ఏ బంధువుని అభిమానించినా, ఏ స్నేహితుడిని ఏ స్నేహితుడు మిత్రుడిని అభిమానించినా కూడా లేనిపోయిన సమస్య మీకు ఎదురవుతుంటది. మరి ఎందువల్ల, దానికి కారణం ఏమిటి? మరి మీ మీద కొన్ని ప్రయోగాలు కొన్ని కనబడుతున్నాయి. శాతావతి, బాలావతి, శాతబడి, సెల్లంగి ఇలాంటి కొన్ని చెడు ప్రయత్నాలు, చెడు పూజల వలన మీ కుటుంబంలో సతమతం అయిపోతుంటారు. మీకు ఏ పని కరెక్ట్గా సెట్ కాదు, ఇంట్లో మనశ్శాంతి ఉండదు, భార్యాభర్తల మధ్యలో కొన్ని గొడవలు, అన్నదమ్ముల మధ్యలో కొన్ని లేనిపోయిన చికాకులు, ఇలాంటి సంఘటనలు లేనిపోయిన సమస్యలతో సతమతమయ్యే వాళ్ళందరికీ మీరు చేయాల్సిన ఈ మహావిష్ణుని పూజాబలం చేసినట్టుగైతే మీరు మీ చేతుకుంటా దానం చేయాల్సిన పండ్లు, పండ్లు వస్త్రములు దానం చేయాలి. అన్నదానం చేయండి. మీకు చాలా చాలా వరకు ఆరోగ్యం కానీ, కుటుంబంలో అమ్మా నాన్న ఆరోగ్యాన్ని కానీ కాపాడుకోండి. వాళ్ళని మీరు ఒక స్థాయిగా చూడండి. వాళ్ళకి ఒక గూడు లాంటిది ఒకటి ఏర్పాటు చేయండి. స్థానం అనగా ఇల్లు, వాళ్ళకి ఒక స్థాన చరణాన్ని నిలబెట్టండి. కాబట్టి వాళ్ళ మాట మీరు తీసుకొని ఏ పనైనా మీరు చేయండి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది బాధపడుతూ ఎన్నో పనులు చేసి చేయలేక పరిస్థితిలో ఉన్నారా, ఎంతో బాధపడుతూ ఉన్నారా? కాబట్టి మీరు బాధపడే వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం వచ్చింది. కాబట్టి మీరు ఇప్పుడు ఏ సమస్య ఉన్నా, ఎలాంటి బాధలో ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్గా మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి మీకు ఏ ఏ సమస్య ఎదురవుతుందో అనేది మేము చూసి దానికి తగ్గ మేము చూసి చెప్పగలుగుతాం. కాబట్టి సమస్యలు అంటే మనుషులకి సమస్య లేని మనుషులు లేరు, బాధలు లేని మనుషులు లేరు. కాబట్టి మనిషికి ప్రతి ఒక్క మనిషికి కావాల్సింది డబ్బు. మరి డబ్బే అన్నిటికీ ప్రధానము. మరి ఆ డబ్బు విషయాలలో చాలా వరకు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ఆ జాగ్రత్తలు తీసుకోకోకుండా ఇప్పుడు వచ్చిన పది రూపాయలు మనం ఖర్చు పెట్టామనుకోండి, రేపు మనకి కష్టం వచ్చినప్పుడు ఆ పది రూపాయలే మనకి ఏ రూపాయలు అవుతాయి. కాబట్టి ఆ డబ్బులు రూపాయి రూపాయి మనం ముడేసుకొని మనం దాన్ని జాగ్రత్తగా చేసుకునేట్టుగైతే మీ కుటుంబానికి మంచిగా, నీకు మంచిగా, నీకు మంచిగా జరుగుతుంది. కాబట్టి ఏ సమస్య ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.